హాయ్ అండి, చూడండి ఎండకు ఈ ఉడకపోతకైతే నేనైతే చిగ కట్టుకున్నానండి. సో ఈ పువ్వులు చూడండి మంచిగా ఊస్తున్నాయండి. ఇప్పుడు ఊసే పువ్వులు అయితే ఇవి. చక్కటి స్మెల్, ఇంకా పెట్టుకుంటేనంటే తల అయితే చాలా ఫ్రీగా ఉంటుందండి. సో చూడండి, నేనైతే తెంపుకొచ్చి ఈ పువ్వులను అల్లుకొని పెట్టుకున్నాను. మొత్తం పెట్టుకోలేదండి, సగం మళ్ళీ కవర్లో పెట్టి మంచిగా అదేంటి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సగం మాత్రం పెట్టుకున్నాను. అన్నీ ఒకటేసారి పెట్టుకొని ఖరాబ్ చేయబుద్ధి కాలేదు కాబట్టి సగం అల్లుకొని పెట్టుకున్నానండి. సో వాటి ఆకులండి అందులో అక్కడక్కడ వేసి అల్లితే చక్కగా ఉంటాయని అయితే తీసుకొచ్చుకున్నాను. ఫ్రెండ్స్, ఇందులో నాలుగు తీర్ల చెట్ల పువ్వులండి. చిన్న చిన్నగానే ఉన్నాయి చెట్లు, కానీ పువ్వులు నాలుగు తీర్లై ఉన్నాయి ఇందులో. ఇది చూడండి, ఇది ముద్దగా మస్తు స్మెల్ వస్తుందండి. ఇదైతే కొంచెం చూడండి, ఇది ఎంత స్మెల్ అంటే ఈ ముద్ద ఇది సన్నగా పూ పూసింది, పెద్ద పెద్దగా ఇంతింతలాగా ఉంటాయండి ఈ పువ్వులు. ఇంకా స్మెల్ అయితే సూపర్. నేనైతే పువ్వులు పూసినాకనే తెంపుకుంటానండి, సాయంత్రం మొగ్గలు ఉండంగా తెంపుకోను. పూసినాకనే ఆనందంగా తెంపుకోబుద్ది అవుతుంది నాకు, మొగ్గలుగా తెంపబుద్ధి కాదు. పువ్వులు చక్కగా పూసినాక చక్కగా ఉంటాయి. అదే చూడండి, నేనైతే ఒక్కొక్క చెట్టు పువ్వులు అయితే వే చూపిస్తాను వేరువేరుగా. ఏమిటి అంటే ఇందులో నాలుగు తీర్ల చెట్లు, నాలుగు తీర్ల పువ్వులు ఉన్నాయి కదండి, అవిటిని వేరుతాను. ఎందుకంటే డైలీ చూస్తాం కాబట్టి బాగా అబ్జర్వ్ అయి ఉంటాయి. చూడండి ఈ దొడ్డు పువ్వులు ఇక చూడండి, ఇవి మస్తు అందులో బాగా ఏమంటారు ఇవి అంతరాలు అంతరాలు అంటే ఎక్కువ లేయర్స్ ఇట్లా పువ్వులు ఒక్కొక్క అంతరాలు ఎక్కువ ఉన్నాయి ఇందులో. ఇది వేరే చెట్టు, ఇది ఇందులో రెండో మూడో అంతరాలు ఉన్నాయండి. సో ఇందులో కూడా స్మెల్ వస్తుంది, కొంచెం తక్కువ వస్తుంది. ఇందులోనే పెద్ద దొడ్డు అట్లా బాగా వస్తుంది, ఇందులో తక్కువ వస్తుంది. ఇక ఇది ఇవన్నీ ఇది ఈ ఈ చెట్టుకేనండి. ఈ రెండు కలిసి ఒక చెట్టు నుండి వచ్చినాయి, చూపిస్తాను చూడండి. కానీ చాలా ఆనందంగా హ్యాపీగా, వామ్మో వామ్మో నాకైతే పూల చూస్తుంటే తెగ సంతోషం అంటే ఇంకా చాలా, ఎందుకంటే అంత సూపర్గా అనిపిస్తుంది. ఈ స్మెల్ వస్తూ ఉంటే మైండ్లో మనకి ఎంత అవసరం లేని ఆలోచనలు, ఇంకా వీటి ఎలాంటిది ఉన్నా అంతే పరారైపోతుందండి. అక్కడే రోజ్ చెట్టు ఉందండి. ఆ రోజ్ పూలు అక్కడ కూడా బాగా పూసినాయి, కానీ నాకు అన్నీ తెంపబుద్ధి కాలే, ఒకటే తెంపుకొచ్చుకున్నాను. ఎందుకంటే ఈ పువ్వులతోటి ఒక ఒకటి పిన్నిసి గుచ్చి పెట్టుకోవచ్చు కదా, అందుకోసమని ఒకటి తెంపుకున్నాను. చూడండి ఈ ముద్ద పూలన్నీ ఒక చెట్టు.
బోలెడంత స్మెల్ అండి. చక్కగా మనసు అయితే మస్తు హుషారు ఉత్సాహంగా ఉంటుంది ఈ స్మెల్. చక్కగా ప్రతి ఇంట్లో పెట్టుకోవాలండి. ప్రతి ఇంటికాడ కొంచెం జాగున్నా ఒక తొట్టిలని పెట్టి రక్షించుకోవచ్చండి చక్కగా పూలన్నీ కూడా. చూడండి, ఇవి ఇంకొక చెట్టు, ఇవి ఒక చెట్టు అండి. కొన్ని కొన్ని అంటే ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క తీరు స్మెల్ ఉంది. స్మెల్ దగ్గర దగ్గరే మల్లె స్మెల్లే, బంగారం లాంటి స్మెల్. సో నాకైతే ఇంకా బంగారంతో బరోబరు అనిపిస్తుంది వీటిని అయితే, ఎందుకంటే అంత మనసు అంతే మంచి అంతేనండి. చూడండి వేరు వేరు చెట్లు ఇక చూడండి, ఇవి ఒక తీరు, ఒక్కొక్క తీరు చెట్టుకు ఒక తీరు ఉన్నాయండి పువ్వులు ఇందులో. కానీ మామూలుగా లేవు, మస్తుగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఈ సీజన్లో పూసేటి అయితే ఇవే ఎక్కువ చక్కగా పూస్తున్నాయండి. చాలా హ్యాపీ ఫ్రెండ్స్. నా వీడియోకైతే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ దొడ్డు పూలన్నీ ఒక దిక్కు పెడుతున్నాను. కలుతా ఉంటేనైతే ఇంకా బోల్డంత సంతోషంగా అనిపించిందండి నాకైతే. అందుకోసమని నా ఉత్సాహాన్ని అంతే చెప్పేస్తున్నాను. చాలా హ్యాపీ. చక్కటి వాసన, చక్కటి పువ్వులు అన్నీ తే పెట్టుకోలేదండి, అన్నీ అల్ల అన్నీ అల్లలేదు, సగమే ఇందులో నేను తెచ్చిన దాంట్లో కొన్ని అల్లుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే అన్నీ ఖరాబ్ చేయబుద్ధి కాలే నాకు, ఒకటేసారి పెట్టుకొని ఖరాబ్ చేయబుద్ధి కాలేదు కాబట్టి కొన్ని అల్లుకున్నాను. చూడండి, ఇవో తీరుంటాయి. నాలుగు తీర్ల చెట్లు ఉన్నాయండి, నాలుగు చెట్లు ఉన్నాయి. నాలుగు ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క తీరు పువ్వులండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇవైతే దొడ్డు పూలండి, బొ బోలెడంత స్మెల్ వస్తుంది అయితే. వాటికి తోడు ఆకులు కూడా తెచ్చుకున్నాను. ఇంకా శనివారం మంగళవారం అయితే, రేపు శనివారం అనంగా రేపు మంగళవారం అనంగానైతే ముందుగా అయితే ఆ రోజు తెంపబుద్ధి కాదండి, మొగ్గలు తెంపబుద్ధి కాదు. పొద్దున పువ్వులు తెంపుకొని భగవంతునికి అయితే పూజ చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటాయి. అందుకని మంగళవారం నాడు సాయ సాయ మంగళవారం నాడు మంగళవారం అంటే సుమారు నాడు ఎవరిని తెంపనీయం. ఇంకా శనివారం పూజ మంగళవారం పూజకు కావాలి కాబట్టి సుమారం తెంపం. శనివారం పూజకు అవు అవుతాయి కాబట్టి శుక్రవారం నాడు తెంపం. చక్కగా పూజ చేసుకునేటప్పుడు ఈ పట్టుకపోయి దేవుళ్ళకు పెట్టి పూజ చేస్తే ఎంతో ఆనందంగా ఉంటుందండి. చాలా ఆనందంగా ఉత్సాహంగా చాలా హ్యాపీ. చూడండి, ఇవైతే ఎంత సంతోషాన్ని ఇచ్చినాయో. నేనైతే వీటిని చూసుకుంటేనే మురిసిపోయానండి, బోలెడంత మురిసిపోయాను. అంటే అట్లా అనిపిస్తుంది అది మనసుతో చూస్తే ఆనందం అనేది ఇలాగా. చూడండి, ఇవన్నీ దొడ్డు మల్లెలు, పూలంత స్మెల్ వస్తుంది వీటిని అయితే. వామ్మో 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 ఎంత చక్కగా పూసాయి. అవొక తీరు ఇవొక తీరు అన్నీ వేరేరుగా పెట్టాను. ఇవి కొంచెం అంతకుముందు పూసినాయి కావచ్చు, ఆ చెట్టుకే ఉన్నాయి. ఇంకా నేనైతే తెంపుకొచ్చుకున్నాను, అల్లుకుంటాను, మంచిగా అనిపిస్తుంది. సో వేస్ట్ చేయబుద్ధి కాదు ఇవి కూడా. ఈ ఆకులు అందులో కలిపి అల్లుకుంటూ ఒక్క స్పూన్ అయితే ఇంకా దండకు పెట్టుకొని పెట్టుకోవడం జరుగుతుంది. చక్కగా పూసినాయి అండి. చిన్న రోస్ అండి ఇది, ఎంత ముద్దుగా ఉంది, సూపర్. సో మంచిగా ఇవి అల్లుకొని పెట్టుకొని చక్కగా చూడండి, ఇలా సగమే పెట్టుకున్నాను నేనైతే. చిక్క కట్టుకున్నాను, ఎందుకంటే బీభత్సంగా ఉడుకుతుంది, ఎండలు అయితే మంచిగా కొడుతున్నాయి, అందుకే చిక్క అక్కడ కట్టాను, పూలు పెట్టుకున్నాను. చూడండి, నాకైతే మల్లెపూలతో చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.